అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మహాశివరాత్రి నాడు చేయవలసినవి, చేయకూడనివి ఏంటో తెలుసుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, అరుణాచలేశ్వరాయ నమః. sivarathri అనగానే అందరికీ గుర్తు వచ్చేది లింగోద్భవం. అసలు లింగోద్భవం గురించి పురాణ గాథలు ఏమిటి తెలుసుకుందాం. శివరూపం లింగరూపం, అందులోనూ వృత్తాకారం శివుడు, పానవట్టం పార్వతీ రూపం అని ఆగమవాక్యం. ఒకప్పుడు హరిబ్రహ్మాదులకు చైతన్యకారకం గురించి స్పర్ధ వచ్చినప్పుడు వారి మధ్య ఒక పెద్ద జ్యోతి రూపం ఏర్పడింది. ఆ రూపం పైకొన చూడటానికి హంస రూపంలో బ్రహ్మ, వారాహంగా విష్ణువు వెళ్ళారు. ఎంతసేపటికి అంతు తెలియక అలసిపోయి ప్రార్థన చేయగా ఆ జ్యోతి శివలింగాకారంగా ప్రతీకగా ఏర్పడింది. జ్ఞానరూపి అయిన శివుడు చైతన్య జ్యోతిగా ఆవిర్భవించిన రాత్రి అమావాస్యగా చెబుతారు. దాని ముందు రోజుని శివరాత్రిగా చెబుతారు. కాబట్టే లోకంలో ఇప్పటికీ త్రయోదశి, చతుర్దశి కలిసిన రోజుని శివరాత్రిగా చెబుతారు. ఇది ప్రతి మాసంలో వస్తుంది. కానీ పాలసముద్రం చిలికినప్పుడు హాలాహలం భక్షణ చేసి ఒక చిన్న రేగుపండు అంతగా చేసి కంఠంలో ధరించిన రాత్రి లోకాలన్నీ కాపాడిన శివుని ఆ రాత్రి జాగరణతో దేవతలు జనులు ప్రార్థించిన రాత్రిగా మహాశివరాత్రి అని చెబుతారు. లోకమంతా శివరక్షణ వల్ల మంగళాన్ని పొందటం వల్ల దానికి ప్రతీకగా శివ కళ్యాణాన్ని కూడా జరుపుతారు. లింగోద్భవ పుణ్యకాలంలో sivarathri నాడు చేయవలసిన విధులు ఇవే. అన్నం కాకుండా పాలు, పండ్లు, పలహారం మాత్రమే తీసుకోవాలి. తక్కువ ఆహారం తీసుకోవాలి. ఇతరులతో మాటల్లో కూడా దైవ సంబంధమైనవే ఎక్కువగా ఉండడం, వీలైనంత తక్కువ మాట్లాడడం, ఎక్కువసేపు పంచాక్షరి ఓం నమశివాయ జపం చేయటం, పండ్లు పలహారాలు దేవునికి నివేదించడం, వాటిని ఇతరులకు పంచిపెట్టడం, వీలైనంత వరకు జాగరణ చేయటం, శివుని అభిషేకం చేస్తే చాలా మంచిది. చాప మీద పడుకోవాలి. స్త్రీలైనా పురుషులైనా బ్రహ్మచర్యం పాటించాలి. లింగోద్భవ కాలం వరకు మేల్కొని ఉండాలి. వీలైతే మరుసటి రోజు వరకు ఉండాలి. sivarathri రోజు చేయకూడని పనులేంటో చూద్దాం. అనారోగ్యంతో ఉపవాసం చేయకండి. సాత్విక ఆహారం స్వీకరించి పూజించండి. ప్రాతః సంధ్య సాయం సంధ్యలలో నిద్రపోకండి. శివపూజకి మొగలి పువ్వును వాడకండి. నీటిని అభిషేకానికి ఎక్కువగా వాడండి. ఇతర పదార్థాలు అంటే పంచామృతం, పండ్ల రసాలు, సుగంధ పరిమళ పదార్థాలు తక్కువగా వాడండి. సిమెంట్, రాతి వంటి అన్ని లింగాల కన్నా పుట్టమన్నుతో చేసిన లింగానికి అభిషేకిస్తే ఎక్కువ ఫలితం వస్తుంది.
తినవలసిన స్థితి వస్తే పిండి పదార్థాలు తీసుకోవచ్చు. పండ్లు, పాలు తీసుకోండి. అవి తక్కువ మోతాదులో శరీరానికి అవసరమైన కనీస స్థాయిలో మాత్రమే తీసుకోండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వం శ్రీ శివార్పణమస్తు. ఓం అరుణాచలేశ్వరాయ నమః.